నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఇద్దరు మంచి వాళ్లను సమన్వయం చేసుకోవడం ఎలాగా? మన చుట్టూ కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. ఎవరు మంచివాళ్ళు అని తెలుసుకొని వాళ్ళ మాటలు విని మన పద్ధతిని సరిదిద్దుకుంటూ ఉండాలి. ఎవరు చెడ్డవాళ్ళు అని తెలుసుకొని వాళ్ళని కొంచెం దూరంగా ఉంచుకోవాలి. చూడ్డానికి అందరూ ఒకలాగే కనపడతారు, కానీ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మనతో ప్రవర్తించే తీరును బట్టి వీళ్ళు మంచివాళ్ళు, మనకు మేలు చేస్తారు, వీళ్ళు మేలు చెయ్యరు అని తెలుసుకోగలుగుతాం. కొంతకాలం వాళ్ళతో పరిచయం ఉండి వాళ్ళతో మనం మసులుతుంటే అప్పుడు మెల్లమెల్లగా ఎవరేమిటో మనకు అర్థం అవుతుంది, అసలు రంగు బయటపడుతుంది. దీనికి మన పెద్దవాళ్ళు కొన్ని పద్ధతులు చెప్పారు. చిన్న చిన్న విషయాన్ని చూస్తూ పరిశీలిస్తూ ఉన్నప్పుడు రోజులు గడుస్తున్న కొద్దీ అసలు రంగు బయటపడుతుంది. అది ఎలా తెలుసుకోవాలి? దానికి చిన్న చిన్న పరీక్షలు ఉంటాయి. అది మన పెద్దవాళ్ళు మనకు తరతరాలుగా నేర్పిస్తున్నారు. మన మంచి కోరే వాళ్ళైతే వాళ్ళు మంచి వాళ్ళుగా ఉంటారు. మన మంచిని మాత్రమే కోరుతున్నారని కాదు, వాళ్ళు మంచి వాళ్ళేనా, వాళ్ళు మంచి పద్ధతిలో జీవిస్తున్నారా అనేది తెలుసుకోవాలి. సరే, ఆయన మంచివారే, కానీ మన మంచిని కోరుకోడు అంటే వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మనకు ఒరిగేదేమీ లేదు. ఇది మొదటి పరీక్ష. ఇక రెండో పరీక్ష, మంచివారే మన మంచిని కూడా కోరుతారు, ఆయనగా వచ్చి మీద పడడు, వచ్చి సహాయం చేయరు. అదే చెడ్డవాళ్ళు వాళ్ళుగా మనం పిలవకుండానే వచ్చి మీద పడి సంబంధం పెంచుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. మనకు మన చుట్టూ తిరుగుతున్న వాళ్ళు మనకు సహాయం చేస్తూ ఉన్న వాళ్ళని చూస్తుంటే వీళ్ళు మనకు చాలా దగ్గరగా వస్తున్నారు అని ఒక సద్భావం ఏర్పడే అవకాశం వస్తుంది. మనం రెండుసార్లు ఫోన్ చేస్తే ఒకసారి ఎత్తుతారు. అట్లాంటి వాళ్ళతో కొంచెం సహజంగా మనం దూరంగా ఉండాలి అనుకుంటాం. ఇంకొకరు తమ పని మనతో చేయించుకోవాలి అనుకునే వాళ్ళు మనం పిలవకుండానే నాలుగు సార్లు వస్తుంటారు, నాలుగు సార్లు ఫోన్ చేస్తుంటారు. ఇది ఒక రకమైన పరీక్ష, ఎవరు మంచి ఎవరు చెడు తెలుసుకోవడానికి. ఇంకొకటి మూడవ పరీక్ష, మనతో స్నేహం చేసేవాళ్ళు ఇద్దరు చెడ్డవాళ్ళు కనపడ్డారు, వాళ్ళిద్దరినీ దూరం పెడతాం, అందులో మనకి ఇబ్బంది ఉండదు. కానీ ఒకరు మంచివారు ఒకరు చెడ్డవారు ఉన్న ఉంటారు. అలాంటప్పుడు కూడా మంచివారితో స్నేహం పెంచుకుంటాం, చెడ్డవారిని దూరంగా పెడతాం, మేనేజ్ చేసుకోగలుగుతాం.
కానీ ఇద్దరూ మంచివాళ్లే, ఇద్దరు మనతో స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నారు, మనము ఇష్టపడుతున్నాం. వాళ్ళిద్దరిని మేనేజ్ చేయడం కాస్త కష్టంగా ఉంటుంది. వీళ్ళిద్దరూ నా మేలు కోరుతున్నారు, మంచివాళ్ళు. దీంట్లో ప్రమాదం ఏమిటంటే ఒకళ్ళ దగ్గర మనం కొంచెం బాగా క్లోజ్గా ఉంటే ఇంకొకళ్ళతో అలా క్లోజ్గా లేకపోతే వాళ్ళు బాధపడతారు. మనం దూరం చేస్తున్నాం అనుకోవచ్చు, లేక వాళ్ళు మనల్ని కొంచెం దూరంగా పెట్టాలనుకోవచ్చు. ఒక ఉదాహరణ చూస్తే మనకు ఈ విషయం అర్థమవుతుంది. ఒక ఇంట్లో తల్లి, కొడుకు, కోడలు ఉన్నారు. ఆ తల్లి కోడలు ఇద్దరు కూడా ఆయన మేలు కోరేవాళ్లే. తల్లి ఆయన మేలు కోరుతుంది, భార్య కూడా ఆయన మేలు కోరుతుంది. మరి ఇద్దరి మధ్య తగాదా ఎందుకు వస్తుంది అంటే ఈయనేమనుకుంటాడు, వీళ్ళిద్దరి మధ్య తగు వస్తే అయ్యో మనం ఎటు ఎటువైపు ఒరగాలి, ఎవరి వైపు మాట్లాడాలి అని వాళ్ళ మధ్య గొడవ వచ్చినప్పుడు దూర దూరంగా ఉంటాడు, వాళ్ళ దగ్గరకు పోడు. ఇద్దరు మంచి వాళ్ళే, ఇద్దరు ఆయన మేలు కోరుకునే వాళ్ళే. ఇద్దరిని సమన్వయం చేసుకోవాలి. ఇద్దరు మంచి ఇద్దరు మంచి వాళ్ళే, ఇద్దరు ఎన్ని మేలు కోరుతున్నా కానీ వాళ్ళని బ్యాలెన్స్ చేయడం ఆయనకు తెలియాలి, లేకపోతే ఇబ్బందులు పడతాడు. ఏ విషయంలో భార్యకు ప్రాముఖ్యత ఇవ్వాలి, ఏ విషయంలో తల్లికి ప్రాముఖ్యత ఇవ్వాలి అని ఆయనకు తెలియాలి. ఒకళ్ళు చెప్పింది పూర్తిగా విని ఇంకొకళ్ళని దూరం చేసుకోకూడదు. అది తల్లి కానీ భార్య కానీ. ఎప్పుడు ఒకళ్ళనే సపోర్ట్ చేసి మాట్లాడకూడదు. తప్పు చేసినా చేయకపోయినా ఎప్పుడూ ఒకళ్ళనే సపోర్ట్ చేయడం అనేది తప్పు. తప్పు ఎవరిదైనా ధైర్యంగా చెప్పాలి, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అసలు ఏది పట్టనట్టుగా మౌనంగా ఉండిపోవడం కూడా మంచిది కాదు. కాబట్టి ఇద్దరిని జాగ్రత్తగా సమన్వయం చేసుకోవాలి. అప్పుడే ఇద్దరితోనూ సంబంధం సజీవంగా ఉంటుంది. అలానే మనకు సమాజంలో కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఇద్దరు మంచి వాళ్ళతో స్నేహం కుదిరినప్పుడు వాళ్ళిద్దరినీ నొప్పించకుండా మనం నొచ్చుకోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. ఒకళ్ళను వదులుకుంటే అది పెద్ద ఓటమిగా మారుతుంది, పెద్ద నష్టంగా మారుతుంది. ఉదాహరణకు తల్లి మాట వింటూ భార్యను వదులుకున్నా నష్టమే, భార్య మాట విని తల్లిని వదులుకున్నా నష్టమే. ఇది బిజినెస్లో పార్ట్నర్స్ కావచ్చు, ఇంట్లో అత్తాకోడలు కావచ్చు, స్పోర్ట్స్లో మనతో ఆడేవాళ్ళు కావచ్చు, సహజంగా ఉండే స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు. ఎక్కడైనా ఇలాంటి సందర్భాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఇద్దరిని బ్యాలెన్స్ చేసి ఇద్దరితోనూ సమానంగా స్నేహం చేస్తూ ఇద్దరి స్నేహాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అదే తెలివిగల వాళ్ళు చేసే పని.
ఇదే కుటుంబంలో చూసుకుంటే తల్లి శరీర పోషణ గురించి శ్రద్ధ తీసుకుంటుంది, భార్య సమస్యల్లో తోడుగా నిలబడుతుంది, సంతోషాన్ని పంచిస్తుంది, ఆయన వారసుల్ని కనియిస్తుంది. కాబట్టి ఇద్దరిని సమన్వయం చేసుకోవాలి. అలాగే స్నేహితుల్లో కూడా ఒక్కొక్కరితో ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. అందరినీ సమన్వయం చేసుకోవాలి. ఒకళ్ళు మంచివాళ్ళు, ఒకళ్ళు చెడ్డవాళ్ళు ఉంటే సమన్వయం చేసుకోవడం తేలిక. చెడ్డవారిని దూరం పెడతాం, మంచివారికి దగ్గర అవుతాం. ఇద్దరు చెడ్డవారైతే మరీ మంచిది, వాళ్ళు ముందరే దూరంగా పెట్టేస్తాం. కానీ ఇద్దరు మంచివాళ్ళైతే వాళ్ళిద్దరు మనసు నొప్పించకుండా ఇద్దరికి ఎవరికిచ్చే ప్రియారిటీ వాళ్ళకి ఇస్తూ వాళ్ళతో స్నేహాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నిలుపుకోవాలి, కొనసాగించాలి. అది కాస్త తెలివిని ఉపయోగించి చేయాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.